ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయ నమః. ఓం శ్రద్ధాయ నమః. శ్రీమద్దేవీ భాగవతం ఆరో భాగము, అధ్యాయం ఐదు. సూతుడు చెప్పిన ఈ హయగ్రీవ వృత్తాంతాన్ని శ్రద్ధగా విన్న శౌనకాది మహామునులకు కుతూహలం మరింత పెరిగింది. మహాసముద్రంలో మధుకైటభులతో శౌరి జరిపిన ఐదు వేల సంవత్సరాల యుద్ధాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నారు. సవినయంగా అడిగారు. అసలు ఆ దానవులిద్దరూ ప్రళయ సముద్రంలో ఎందుకు జన్మించారు? దేవతలకు కూడా దుర్దయులన్నావు. వారిని విష్ణుమూర్తి ఎలా సంహరించారు? ఈ అద్భుత గాథను సవిస్తరంగా వినాలనుకుంటున్నాం. నీ వంటి విజ్ఞుడితో కలయిక అమృతంతో సమానం. నీ వంటి వారు చెప్పే విలువైన విషయాలను వినటమే ఒక గొప్ప వరం. అదే మానవుడి విశిష్టత. పశువులు చూడు తింటున్నాయి, తిరుగుతున్నాయి, శారీరకంగా సుఖం అనుభవిస్తున్నాయి. వాటికి సద సద్ జ్ఞానం లేదు, వివేకం లేదు, మోక్షాసక్తి లేదు. పురాణ శ్రవణం లేకపోతే, నీ వంటి వాళ్లను వినకపోతే మనిషి కూడా వీటితో సమానం అయిపోతాడు. జంతువుల్లో కూడా లేడి, జింక మొదలైన వాటికి వినడం తెలుసు. సంగీతానికి పరవశించిపోతాయి. పాముల సంగతి తెలిసిందే కదా. మనకున్న జ్ఞానేంద్రియాలైదింటా చెవి, కన్ను శుభప్రదమైనవి. వినటం వల్ల వస్తు విజ్ఞానం కలుగుతుంది. చూడటం వల్ల మనసు రంజిల్లుతుంది. ఈ వినికిడి కూడా సాత్విక, తామస, రాజస భేదాలతో మూడు విధాలని పెద్దలు చెబుతున్నారు. వేద శాస్త్రాదులను వినటం సాత్విక శ్రవణం. వేద శాస్త్రాలను వినటం సాత్విక శ్రవణం. సాహిత్యాన్ని వినటం రాజసం. యుద్ధ వార్తలు, ఇతరుల దోషాలు వినటం తామసం. అంతేకాదు మిత్రమా, ఈ సాత్విక శ్రవణంలో ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలున్నాయి. మోక్ష ఫలాన్ని అందించే విషయాలను వినటం ఉత్తమం. స్వర్గాన్ని ఇచ్చే వాటిని వినటం మధ్యమం. భోగఫలాన్ని సమకూర్చే అంశాలను చెవిని పెట్టడం అధమం. అలాగే సాహిత్యము అంటే కలయిక మూడు విధాలు. ధర్మపత్ని వృత్తాంత రూపమైన సాహిత్యాన్ని వినటం ఉత్తమం. వేశ్యా వృత్తాంతాలను చెవికెక్కించుకోవడం మధ్యమం. అక్రమ సంబంధాల కథలు ఆలకించడం అధమం. తామస శ్రవణంలోనూ ఈ భేదాలు ఉన్నాయి. ధర్మ సంస్థాపన కోసం దుష్టులను, పాపాత్ములను సంహరించే యుద్ధగాథలు వినటం ఉత్తమం. కౌరవ పాండవుల్లాగా ఏదో ఒక విద్వేషంతో ఒకరిని ఒకరు చంపుకునే చరిత్రను చెవిని పెట్టడం మధ్యమం. ఆ కారణ కలహాలకు, నిర్నిమిత్త వివాదాలకు చెవులప్పగించడం అధమం. కాబట్టి ఓ మహామతి సూత మహర్షి, పాపాలను పోగొట్టి పుణ్యాలను సమకూర్చి శ్రోతలను బుద్ధిమంతులుగా చేసేది పురాణ శ్రవణమే. వ్యాస మహర్షి నుంచి నువ్వు తెలుసుకున్న ఈ మధుకైటభ వృత్తాంతాన్ని మాకు వినిపించు.
దుష్ట శిక్షణ కోసం జరిగిన యుద్ధం కనుక దీన్ని వినటం ఉత్తమమే. శౌనక మహాముని ఇంకా వినాలి అనుకుంటున్నారు కనుక మీరంతా ధన్యులు. ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలి అనుకుంటున్నాను కనుక నేను ధన్యుణ్ణే. సరే, మధు కైటభుల కథ చెబుతున్నాను, ఏకాగ్ర చిత్తంతో ఆలకించండి. మధు కైటభ వృత్తాంతం. పూర్వకాలంలో మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. దేవదేవుడు జనార్దనుడు ఒక్కడు మిగిలి శేషపర్యంకం మీద నిద్రిస్తున్నాడు. అతడి చెవులలోంచి గులుగు జారిపడింది. ఆ గుమిలి ఉండల నుంచి మధుడు కైటభుడు జన్మించారు. సముద్ర జలాల్లో దినదిన ప్రవర్ధమానులయ్యారు, మహాబలిష్ఠులయ్యారు. ఇద్దరూ కలిసి అన్నదమ్ముల్లాగా అటు ఇటు ఈదుతూ ఆడుకుంటున్నారు. ఒక రోజున వాళ్ళకి ఒక సందేహం వచ్చింది. కారణం లేకుండా కార్యం ఉండదంటారు, ఆధారం లేకుండా ఆధేయం ఉండడంటారు. ఈ నీరంతా ఎలా నిలబడి ఉంది? దీని ఆధారం ఏమిటి? ఎవరు సృష్టించారు? ఎలా సృష్టించారు? ఏ నీళ్లలో ఆడుకుంటున్న మనమిద్దరం ఎలా జన్మించాం? జన్మ కారకులు ఎవరు? మన తల్లిదండ్రులు ఎవరో మనకు తెలియకపోతే తెలిగిపోయే తెలియకపోయే ఎంత ఆశ్చర్యం! ఇద్దరూ ఇలా చాలాసేపు చర్చించుకున్నారే గాని ఎంతకో ఒక నిశ్చయానికి రాలేకపోయారు. అప్పుడు కైటభుడన్నాడు కదా, మధు, మనం ఇలా నీళ్లలో ఉండటానికి కారణం మహాశక్తి. ఆవిడే మనలను సృష్టించింది. ఏ నీళ్లను సృష్టించినది ఆ శక్తియే. వీటికి ఆధారం కూడా ఆమెయే. నా బుద్ధికి తోచిన సంగతి చెప్పాను అన్నాడు. సరిగ్గా అదే సమయానికి ఆకాశం నుంచి ఒక మనోహరమైన శబ్దం వినిపించింది. ఆ వాగ్బీజాన్ని ఇద్దరూ విన్నారు. పదే పదే మననం చేసుకున్నారు. అంతలోకి శుభసూచకంగా ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. మనకు వినిపించిన వాగ్బీజం నిస్సహ నిస్సంశయంగా నిస్సంశయంగా ఒక మంత్రం అని ఆ ఇద్దరూ గ్రహించారు. అదే జపించారు. నిరాహారులై జితేంద్రులై ఏకాగ్రచిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు ఆ మంత్రాన్ని జపిస్తూ మహాతపస్సు చేశారు. ఆ మహాశక్తి ప్రసన్నురాలైంది. దర్శనమిచ్చింది. వరం కోరుకోమంది. స్వేచ్ఛామరణం అనుగ్రహించమని ఇద్దరూ ముక్తకంఠంతో అభ్యర్థించారు. అమ్మవారు తథాస్తు అంది. దేవ దానవులకు అజేయులం, మన చావు మన అధీనం. మధు కైటభులకు మధు కైటభులకు మదం ఎక్కింది. ఇష్టం వచ్చినట్టు ఆ మహాసముద్రంలో క్రీడిస్తున్నారు, స్వేచ్ఛగా సంచరిస్తున్నారు. ఉన్నట్టుండి ఒక రోజున బ్రహ్మదేవుడు వాళ్ళ కంటపడ్డాడు. పద్మాసనం మీద కూర్చుని నిర్మలంగా జపం చేసుకుంటున్నాడు. అతన్ని సమీపించి ఇద్దరూ మాతో యుద్ధం చేయమని అడిగారు. లేదంటే పద్మాసనం వదిలేసి వెంటనే వెళ్ళిపోమ్మన్నారు. దుర్బలుడికి ఇంతటి సుభాషణం మీద కూర్చునే యోగ్యత లేదన్నారు. ఇది వీరభోగ్యం, నువ్వు పిరికివాడివి, దిగు పో అన్నారు. పాపం ప్రజాపతి చింతాకులడే చింతాకులడయ్యాడు. ఏమి చేయడానికి తోచలేదు. కాలు చెయ్యి ఆడలేదు. ఇద్దరూ బలవంతులు, కొయ్యబారి ఇలా ఉండిపోయారు. ఇప్పుడు అధ్యాయం ఆరు.
బాగా ఆలోచించాడు. సామదాన భేద దండోపాయాలను బేరీజు వేశాడు. వీళ్ల బలం ఎంతటిదో తెలియదు. అంచేత యుద్ధానికి దిగటం మంచిది కాదు. మదమత్తులైన ఈ దుష్టుల్ని పోనీ పొగిడి మంచి చేసుకుందామా అంటే నా నిర్బలత్వం వీళ్ళకి తెలిసిపోతుంది. స్వయంగా ప్రకటించుకున్న వాణ్ణి అవుతాను. అప్పుడు ఇద్దరిలో ఎవడో ఒకడు నన్ను సంహరించవచ్చు. కాబట్టి సామోపాయం పనికిరాదు. ఇలా మీదకు వచ్చాక దానము ఫలించదు. ఇక మిగిలింది భేదం. అది ఎలా సాధ్యమో ఆలోచించాలి. ఆదిశేషుడి మీద పడుకుని హాయిగా నిద్రపోతున్న విష్ణుమూర్తిని లేపుతాను. అతడు చతుర్భుజుడు, మహాబలశాలి. ఈ కష్టం నుంచి కడతేరుస్తాడు. ఇలా నిశ్చయించుకుని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని స్తుతించాడు. హే దీననాథ, హరే విష్ణు, వామన, మాధవ, నిద్రలే నిద్రలే, భక్తార్తి హారక, ఋషికేశ, సర్వావాస, జగత్పతి, ఉత్తిష్ట ఉత్తిష్ట, అంతర్యామిన్, అమేయాత్మన్, హే వాసుదేవ, హే జగత్పతే, దుష్ట శత్రు వినాశక, చక్ర గదాధర, సర్వజ్ఞ, సర్వలోకేశ, సర్వశక్తి సమన్విత, పాహిమాం పాహిమాం, విశ్వంభర, విశాలాక్ష, పుణ్యశ్రవణ కీర్తన, జగద్యోనే, నిరాకార, స్వర్గ స్థిత్యంతకారక. ఇదిగో ఇద్దరు రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. కష్టాల్లో ఉన్నాను, గమనించలేదా? శరణు శరణు, ఉపేక్షించకు. నీ జగత్పాలకత్వం నిరాధారం అయిపోతుంది. రక్షించు రక్షించు. బ్రహ్మదేవుడు ఎంతసేపు స్తుతించినా శ్రీహరి నిద్రలేవలేదు. అది యోగ నిద్ర. ఆ శక్తికి వివశుడై నిద్రపోతున్నాడు. ఇప్పుడు ఏమి చెయ్యాలో విరించి పాలుపోలేదు. ఈ మదమత్తులిద్దరూ చంపటానికి సిద్ధంగా ఉన్నారు. ఏమి చేయను? ఎక్కడికి పోను? ఎవరిని శరణు వేడను? ఇలా దిగులు పడుతుండగా మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఆ యోగ నిద్రనే స్తుతిద్దాం అనుకున్నాడు. ఆ శక్తి నన్ను రక్షిస్తుందనుకున్నాడు. విష్ణుమూర్తినే నిశ్చేష్టనుణ్ణి చేసిందంటే నిశ్చే నిశ్చేష్టనుణ్ణి చేసిందంటే ఆ శక్తి సామాన్యమైనది కాదు. ఎంత స్తుతించినా ఇతడికి ఏమీ వినప వినపడటం లేదు. కదలిక లేదు. అంటే నిద్ర అతడికి వశంలో లేదు. అతడే నిద్రకు వశీకృతుడు అయ్యాడు. వశ్యుడు అయ్యాడంటే కింకరుడితో సమానమే కదా. అంటే ఇప్పుడు విష్ణుమూర్తికి స్వామిని ఈ యోగ నిద్ర అన్నమాట. లక్ష్మీదేవి సన్నిధిలోనే అతడు ఈ నిద్రకు ఇలా లొంగిపోయాడంటే ఇక జగత్తంతా ఆ శక్తికి అధీనంలో ఉన్నట్టే కదా. జగత్తేమిటి, నేను, సరస్వతి, శివుడు, పార్వతి అందరం శక్తి అధీనంలో ఉన్నట్టే, సందేహం లేదు. ఒక సామాన్య మానవుడి కన్నా అన్యాయంగా విష్ణుమూర్తి వివశుడైపోయాడు. తక్కిన మహాత్ముల్ని గురించి చెప్పాలా? అందుచేత ఆ యోగ నిద్రనే స్తుతిస్తాను, ప్రసన్నురాలని చేసుకుంటాను, విష్ణుమూర్తిని వదిలిపెట్టమని ప్రార్థిస్తాను. అప్పుడితడు నిద్రలేచి యుద్ధం చేసి ఆ రాక్షసుల్ని సంహరిస్తాడు.
బ్రహ్మకృత యోగ నిద్రాస్తుతి. ఇలా నిర్ణయించుకుని చతుర్ముఖుడు యోగ నిద్రను అనేక విధాల స్తుతించాడు. దేవి, సకల జగత్తుకు నువ్వే కారణమని నా ముఖతః వేదాలు చెబుతుంటే ఆ సంగతి నాకు ఇప్పటికీ తెలిసింది గ్రహి గ్రహించగలిగాను ఇప్పటికి తెలిసింది గ్రహించగలిగాను. అఖిల లోకానికి వివేకాన్ని ప్రసాదించే పురుషోత్తముని నిద్రావశుణ్ణి చేశావు. నీ మోహ విలాస లీలలు తెలియతరమా తల్లి? నేనెంత మూఢుణ్ణి, ఇంతవరకు తెలుసుకోలేకపోయాను. నేనే కాదు, విబుధ కోటిలో నిన్ను తెలుసుకున్నవాడు ఎవడూ లేడు. జగత్ కర్తృత్వం నీదే. నువ్వే ప్రకృతి పురుషుడు. సర్వ చైతన్య శక్తివి నువ్వే. నిర్గుణ స్వరూపినివి నువ్వే. వివిధ రూపాలు ధరించి నటిస్తూ ఉంటావు. నీ పనులు, నీ విధానాలు ఎవరికీ అంతుపట్టవు. నీకు నామరూపాలు కల్పించి మునీశ్వరులు త్రికో త్రికాలాల్లోనూ నిన్ను సంధ్యగా ధ్యానిస్తుంటారు. మేల్కొల్పే బుద్ధివి నువ్వు, సంపదవు నువ్వు, కీర్తి, మతి, ధృతి, శ్రద్ధ అన్నీ నువ్వే. విష్ణుమూర్తి నీకు వివశుడై నా కళ్ళ ఎదుట కనబడుతుంటే ఇంక వేరే ప్రమాణం కావాలా? వేదవేత్తలే కాదు, వేదాలు కూడా నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాయి. అంతటి దుర్విజ్ఞేయవు. ఇక మేమనగా ఎంత? యజ్ఞయాగాలలో ఋత్విజులు స్వాహా శబ్దంతో నీ నామధేయాన్ని ఉచ్చరించకపోతే ఆయా దేవతలకు పురోడాశ భాగాలు అందవు. దేవతలకు ముక్తిదాయనివి నువ్వు. యజ్ఞేషు దేవి యది నామ నతేతు వదంతి స్వాహేతి వేద విదుషో హవనే కృతేపి నా ప్రాప్నువంతి సతతం మకభాగధేయం దేవాస్త్వమేవ విభుతే ష్వపి వృత్తిదాపి. అమ్మా వరప్రదాయిని, భయభీతుణ్ణి నిన్ను శరణు వేడుతున్నాను. ఇదిగో మధుకైటభులు, ఘోరరూప రాక్షసులు నన్ను సంహరించడానికి కత్తులు నూరుతున్నారు. విష్ణుమూర్తికి ఈ సంగతి తెలుసునని నాకు అనిపించడం లేదు. నీకు వివశుడై నిద్రలో ఉన్నాడు. అతన్ని విడిచిపెట్టు, లేదా ఈ రాక్షసులు ఇద్దరినీ నువ్వే మట్టుపెట్టు. నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అదే చెయ్యి. హే మహామాయే, హరిహరుల కోసం తపస్సు చేసేవాళ్లు ఎంత అమాయకులో కదా. పాపం, నీ ప్రభావం వాళ్లకు తెలీదు. నాకైనా ఇప్పటికి కదా తెలిసింది. ఈ విష్ణుమూర్తిని నిద్రలేపాలంటే లక్ష్మీదేవికి కూడా అయ్యేటట్టు లేదు. ఆవిడ కూడా నీకు వివశురాలై నిద్రపోతుంది. నువ్వు జగజననివి, కామధేనువనని నిజంగా తెలుసుకుని నీ పాదపద్మాలకు అర్చించేవాళ్లు, అనన్య భక్తితో సేవించేవాళ్లు ధన్యాది ధన్యులు. బుద్ధి, తేజస్సు, కీర్తి, శుభ ప్రవృత్తి మొదలైనవి శౌరి గుణాలు. అవన్నీ ఎటుపోయాయో నీ అమేయ శక్తి కారణంగా నిద్రకు బందీ అయ్యాడు.
సకల జగత్తుకి నువ్వే ఆదిశక్తివి. ఇదంతా భావమాత్రంగా నువ్వు చేసిన నిర్మాణమే. నువ్వు నిర్మించిన ఈ మోహజాలంలో నువ్వే క్రీడిస్తున్నావు, నటుడు తన నాట్యంలో తాను విహరిస్తున్నట్టు. యుగాదితో మొదటిసారిగా విష్ణుమూర్తిని నువ్వే ప్రకటించావు, వెలుగులోకి తెచ్చావు, పరిపాలనా శక్తిని ఇచ్చావు. ఇప్పుడేమో ఇలా నిద్రపుచ్చావు. అంబా, నువ్వు సర్వతంత్ర స్వతంత్రురాలివి. ఏది ఎప్పుడు ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తావు. నన్ను సృష్టించింది ఇలా నశింపచేయడానికే అయినట్టయితే నీ ఇష్టం. దయ చూపించకు, ఇలాగే మౌనంగా ఉండిపో. భగవతి, నన్ను పరిహసించడానికే కాకపోతే ఈ కాలరూప రాక్షసుల్ని నువ్వసలు ఎందుకు సృష్టించావట? తెలిసింది తల్లి, తెలిసింది. ఇదంతా నీ అద్భుత విశేషితం. స్వతంత్రంగా సృష్టిస్తావు, వినోదిస్తావు, ఉపసంహరిస్తావు. ఇప్పుడు నన్ను ఉపసంహ ఉపసంహరించాలనుకున్నావు. అవును, ఇందులో విచిత్రం ఏముంది? మాతా, నీ ఇష్టం, అలాగే కాని నన్ను సంహరించు. నాకు దుఃఖం లేదు, నేనేమీ బాధపడటం లేదు. కానీ హే జగదంబికే, నువ్వు సృష్టించిన నన్ను ఈ రాక్షసుడు చంపడం నీకు పెద్ద అపకీర్తి అవుతుంది. అందుకని దేవి లే, అద్భుత రూపం ధరించు, నన్ను ఈ రాక్షసులను సంహరించు. లేదంటే హరిని నిద్రలేపు, ఈ రాక్షసులను సంహరిస్తాడు. ఏదైనా అంతా నీ చేతిలో ఉంది. ఇలా కమల సంభవుడు భక్తావేశంతో నిలదీశాడు. ఎట్టకేలకు ఆ తామస శక్తి శౌరి శరీరాన్ని వదిలి పెట్టింది. జనార్దనుడిలో కదలిక వచ్చింది. విరించి ముఖాలలో ఆనందం వెల్లివిరిసింది. ఆరో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.